కావచ్చు నోరేన్ పొద్దున నుంచి ఒక టూ అవర్స్ వస్తుంది వన్ అవర్ పోతుంది ఆ లైట్ గానే ఉన్నాయి అండ్ తర్వాత ఓకే సార్ మోడరేట్ గా వచ్చింది సార్ ఈ రోజు అంతా ఎక్కువ కూడా సో అంటే సీరియస్ ఇష్యూస్ ఏం లేవు ఏం లేదు సార్ ఏం సార్ అండ్ నా డామేజెస్ ఏమైనా ఉంటాయి పార్షియల్ పార్షలీ డామేజ్ హౌసెస్ ఉంటాయి సార్ కొన్ని సో అది మేము రిపోర్ట్ తెప్పించి మనం పంపిస్తాం సార్ అది పొలాలు మునవడం గానీ ఏదైనా పంట నష్టం గానీ ప్రాణం ఉంటాయి సార్ నష్టం సార్ ప్రాణ నష్టం లేదు సార్ ఇప్పటివరకు అందరికి హెడ్ క్వార్టర్ వచ్చాడు సార్ కూడా ఉన్నారు ఎంఆర్ఓస్ కూడా ఉన్నారు ఈ గణేష్ ఫెస్టివల్ కూడా ఉంది దాంట్లో కూడా రెండు కూడా చూసుకున్నారు సార్ చెరువులు చెరువులు కుంటే ఇప్పుడు ఏమన్నా సార్ అది కూడా ఓకే ఉన్నాయి సార్ మన దాడా వడ్డీ వాళ్ళు రెండు మేజర్ ప్రాజెక్ట్ సార్ అది కూడా వాళ్ళు వదులుతున్నారు అంటే ఎక్కువ ఇంప్రూవ్ వస్తే బిఆర్ మానిటరింగ్ సార్ ఇప్పుడేం అంత ప్రాబ్లం లేదు సార్ అన్ని అన్ని మండల అధికారులతో ఇప్పుడు ఐ మీన్ వీడియో కాల్ ఆర్ టెలికాఫ్ పెట్టేసి వెల్ కాల్ పెట్టేసి మానింటరీ చేయండి ఓకే సార్ ఎక్కడ ఎక్కడ అంట్రోడించడం జరుగుతున్నా యెస్ సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఓకే